అందరికీ నమస్కారం. నా పేరు నక్కా నాగిరెడ్డి. నేను నూజెండ్ల మండలం వైఎస్ఆర్సీపీ మండల పార్టీ అధ్యక్షుడిని. నేను ఉప్పలపాడు గ్రామంలో 10 సంవత్సరాల నుంచి రాజకీయం చేస్తున్నాను. ఎస్సీలైనా, ఎస్టీలైనా, బీసీలైనా ఎవరైనా నిరుపేదలకి నేను ఎంతో సహాయ సహకారాలు చేసుకుంటూ మా గ్రామంలో మంచి పేరు తెచ్చుకొని చాలా మంచి పనులు చేశాము. అలాంటి వ్యక్తి నా మీద రాత్రి మేకల కోటమ్మ అనే ఆమెది చిన్న గుడిసె తగలబడింది. నైట్ 12 గంటలప్పుడు కరెంటు అప్ అండ్ డౌన్ వస్తుంటే ఆ షార్ట్ సర్క్యూట్ వల్ల ఆ గుడిసె నిప్పంటుకుంటే పక్కన ఉన్న ఇల్లా రామకోటయ్య, ఇల్లా హనుమంతరావు, ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఉరుగుతా వచ్చి ఆ వీరాంజనేయులు వాళ్ళందరూ నీళ్లు పోసి ఆమెను బయటికి లాగి నీళ్లు పోసి ఆ గుడిసెను ఆర్పారు. అలాంటిది నాకు ఉదయాన్నే 7:40 ఆది అనేవాళ్ళు ఫోన్ చేశారు, అయ్యా ఇట్లా రాత్రి మన కాలనీలో గుడిసె తగలబడ్డది అంటే, నేను ఉదయాన్నే 7:40కి నాకు ఫోన్ వచ్చింది. తర్వాత నేను పరామర్శించడానికి వెళ్ళాను. పరామర్శించి వెళ్ళి నా వ్యక్తి మీద రాజకీయ కక్షతోటి ఉప్పలపాడులో రొడ్డా వీరాంజనేయ రెడ్డి, అలాగే బత్తుల గోవిందరాజులు, రొడ్డా నారాయణ రెడ్డి, రొడ్డా సుబ్బారెడ్డి అనేవాళ్ళు రాజకీయంగా నా మీద కక్షపూరితమైన కేసు పెట్టాలనే ఉద్దేశంతో ఈ యొక్క కేసుని నా మీద అభాండం మోపారు. మీరు డిపార్ట్మెంట్ వారు, నేను ఏ తప్పు చేయలేదు. అలాంటి ఒకళ్ళకి సాయం చేసే గుణమే కానీ నాది, ఒకళ్ళ కడుపు కొట్టే గుణం అయితే నాది కాదు. మీరు ఏ విచారణ అయినా ఏ ఎంక్వైరీ అయినా వేసుకోండి. నేనుగా తప్పు చేస్తే నేను దానికి బాధ్యుణ్ణి. ఎలాంటి పాపపుణ్యం తెలియని పక్కన రక్షించడానికి వెళ్ళిన వాళ్ళ మీద కూడా కేసులు పెట్టి చాలా ఇబ్బందులు పెడుతున్నాడు అతను. అతను గతంలో కూడా మా గ్రామంలో ఎన్నో కేసులు పెట్టించిన చరిత్ర ఆయనది. ఆయన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఊర్లో తాగునీటి మినరల్ ప్లాంట్ కూడా 2 నెలల నుంచి మూతపడేటట్టుగా కరెంటు కట్ చేయించాడు. అలాగే ఓట్లు లేని వాళ్ళకి కరెంటు కట్ చేయటం, ఇళ్ళకి ఇట్లా చాలా ప్రాబ్లం సృష్టిస్తున్నాడు ఊర్లో. మీకు గవర్నమెంట్ వచ్చాక నేను మంచి పనులు చేశాను, మీరు కూడా మంచి పనులు చేసి గ్రామంలో మంచి పేరు తెచ్చుకోండి. కానీ ఇలాంటి అన్యం పుణ్యం తెలియని ఇలాంటి కేసులకి ఎవరో యాక్సిడెంట్లు జరిగిన దాన్ని ఇలాగ అంటగడితే రేపు ప్రతిదానికి ఇలాంటి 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 ఆలోచనలు అందరికి కలుగుతాయి. ఇది మంచి పద్ధతి కాదు. వయసు ఉండంగానే ఉపయోగం లేదు. వయసుకు తగ్గట్టుగా మంచి పనులు నేర్చుకొని మంచి పనులు చేయాలని కోరుకుంటూ ఈ యొక్క ఎంక్వైరీకి నేను అన్ని విధాల సిద్ధము. మేము ఏ పాపం ఎరగము. మేము పరామర్శించడానికి వెళ్ళాము. పరామర్శించడానికి వెళ్ళిన వాళ్ళ మీద ఇలాంటి అభాండం మోపటం చాలా దుర్మార్గమైన చర్య అని నేను భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను.